అందరికి నమస్కారం. సరిపోదా శనివారం చాలా స్పెషల్ ఫిలిం నాకు కూడా, ఎందుకంటే నాకు దీంట్లో చాలా క్లోజ్ అసోసియేషన్ ఉంది. ఫస్ట్గా కళ్యాణ్, ప్రొడ్యూసర్ కళ్యాణ్, ఫస్ట్ ఫిలిం కళ్యాణ్ది. చాలా ప్యాషనేట్ ప్రొడ్యూసర్. దసరా తర్వాత నేను కనెక్ట్ అయిన చాలా తక్కువ మంది ప్రొడ్యూసర్స్లో గంటలు గంటలు సోది పెట్టేది కళ్యాణ్తోనే. ఆల్ the best Kalyan గారు. సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి వివేక్ ఆత్రేయ. అంటే నేను చాలా స్పెషల్గా చెప్పాలి, చాలా రేర్ డైరెక్టర్ వివేక్ ఆత్రేయ లాంటి వాళ్ళు. మేబీ వివేక్కి నేను దసరా నుంచి పరిచయం ఉండొచ్చు, కానీ నాకు వివేక్ బ్రోచేవారు ఎవర్రా నుంచే తెలుసు. చాలా తక్కువ మంది డైరెక్టర్లు థియేటర్లో ఆడియన్స్తో మాట్లాడుతుంటారు. అందులో నాకు ఈ ఇప్పుడు నా జనరేషన్, I mean నా జనరేషన్ అది ఎట్లనో కానీ వివేక్ గురించి చెప్పాలంటే బ్రోచేవారు ఎవర్రా మాదాపూర్ హైటెక్ థియేటర్లో ఆ 10 రూపాయల థియేటర్ కొనుక్కొని కూర్చొని బ్రోచేవారు ఎవర్రా చూస్తున్నాను. అంటే నాకు ఎందుకు నాతో మాట్లాడుతున్నాడు ఈడు అనే ఫీలింగ్ ఎందుకు వచ్చిందంటే, ఇది చెప్పొచ్చో లేదో చెప్పేస్తా. ఓకే, నేను ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యా ఫస్ట్.
చెప్పండి.
అంటే ఇంటర్ పాస్ అయితే మా డాడీ నన్ను బీటెక్ చేయించి అటు దిక్కు పంపిస్తాడేమో అని కావాలని ఒక సబ్జెక్ట్ ఆపా అన్నమాట. సో దాని తర్వాత ఏదో వేరే ఫిలిం స్కూల్ గురించి ఇంటర్ పాస్ అవ్వాలి అంటే అప్పుడు వెళ్ళి మళ్ళీ పాస్ అయ్యి ఫిలిం స్కూల్కి వెళ్ళా. బట్ ఫిలిం స్కూల్లో మళ్ళీ ఫెయిల్ అయ్యాం. బట్ అప్పుడు పాస్ అయినందుకు నా దగ్గర ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ వచ్చింది కదా అని మా డాడీ మా బాబాయ్లు అందరూ వచ్చేసి ఇంకా డిగ్రీ జాయిన్గా, అట్లీస్ట్ ఓపెన్ డిగ్రీ జాయిన్ కానీ, ఎందుకంటే నాకు ఇక్కడేమో ఎక్కడ అవకాశాలు రావట్లేదు. సరే వీళ్ళందరూ నన్ను ఎందుకు అడుగుతున్నారు ఇప్పుడు 2 years తర్వాత బీటెక్ జాయిన్గా డిగ్రీ జాయిన్గా అని ఆలోచిస్తే మేబీ ఇంటర్మీడియట్ సర్టిఫికేట్లు ఉన్నాయి కాబట్టే కదా అని చెప్పేసి <laughs> ఓ రోజు కోపం వచ్చి 7th class నాది బోర్డ్ ఎగ్జామ్, 7th 10th intermediate అన్నీ తగలబెట్టాను అన్నమాట. అది బ్రోచేవారు ఎవర్రాలో, ఆ బ్రోచేవారు ఎవర్రాలో ఒక క్యారెక్టర్ అలా తగలబెట్టడమో చించేయడమో చేస్తుంది. నాకు అది బాగా కనెక్ట్ అయింది. ఎవరు నీ అమ్మ ఈడు ఎవర్రా నా సీనే రాసిండు అంటే అట్లా చాలా తక్కువ మంది డైరెక్టర్లు మనతో మాట్లాడుతుంటాడు సినిమాలో. సో నాకు వివేక్ అక్క నుంచి బాగా కనెక్ట్ అయిన డైరెక్టర్. నాకు నాని అన్న అంటే చాలా ఇష్టం, పిచ్చి. మేబీ మా డాడీ మా అమ్మ తర్వాత అంత ఇష్టం అన్నమాట మనిషి. బట్ నాకు మోర్ దెన్ ఈ సినిమాకి నాని అన్న కంటే నేను వివేక్ గురించి పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. అంతే అనుకుంటా. Thank you.
కాదు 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 కాదు, ఇంకొకటి ఉంది. మేబీ అన్న నేను నీకు ఇందాక చెప్తున్నట్టు, లేదంటే నేను కలిసిన ప్రతిసారి నిన్ను టార్చర్ పెట్టేది నేనే అనుకుంటా. నాకు నీ దగ్గర నుంచి మాస్ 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 అని. ప్లీజ్ ఇంకా నువ్వు మాస్ సినిమాలే చెయ్యన్న, ఇది నా పర్సనల్ రిక్వెస్ట్. నువ్వు క్లాస్లో ఇంకా the best ఇచ్చేసావు, జెర్సీ, భలే భలే మొగాడివే, నిన్ను కోరి, ఇట్లా చాలా క్లాసిక్స్ ఇచ్చేసావు. ఇంకా మాస్ కోసమే వెయిటింగ్ నీ దగ్గర నుంచి. అంతే. Thank you, thank you so much.